Hi everyone, I'm Madhavi Reddy. Welcome to my channel. So markets are reaching every time all time high ని మళ్ళీ రికార్డ్స్ని ఎవ్రీ డే ఆన్ డే రికార్డ్స్ని బ్రేక్ చేస్తూ మార్కెట్స్ ఆల్ టైమ్ హైకి వెళ్తూ ఉన్నాయండి. సో చాలామంది చెప్తున్నారు, so be stay away from the market, be cautious, this is very expensive market, don't buy. So ఇలాంటివన్నీ వస్తున్నాయి. మీరు కూడా ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి, మార్కెట్స్ చాలా హైగా ఉన్నాయి, అసలు ఏం చేయాలి? So what we should do in this kind of markets where just ఒక 7 వీక్స్లోనే మనకి 2400, అంటే 2 మంత్స్లోనే 2400 పాయింట్స్ మనకి ఈక్విటీ మార్కెట్స్లో మన నిఫ్టీకి యాడ్ అయ్యాయండి. So what we should do, shall we stay away from the market or shall we, is a right time to buy? అంటే మేము చెప్పేది ఏంటంటే స్టే విత్ the market అండి. ఈ టైంలోనే మనం మార్కెట్స్లో ఉండాలి. సో కాకపోతే very cautious on buying the stocks. A stocks buy చేయాలి, ఏ సెక్టార్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి, like infrastructure, like technology stocks, like we have IT stocks, so banking all time favourite. So ఇలాంటి సెక్టార్స్లో ఉండాలి. తర్వాత మంచి స్టాక్స్ని ఎస్పెషల్లీ మీకు ఎక్కువ రిస్క్ వద్దనుకుంటే మనము large cap stocks like HDFC, IRCTC, Hindalco, ITC, SBI, ICICI, Reliance, ఇవన్నీ మనకి పెద్ద రిస్క్ ఉండదండి. So whenever there is an opportunity, కొంచెం మార్కెట్స్ డిప్స్లో అయినా సరే it's a buying opportunity అని మీరు మార్కెట్స్లోకి ఎంటర్ అవ్వచ్చండి. So first we will understand why markets are going on every time అంత హైక్ ఒక్కసారిగా ఎందుకు కనిపిస్తుంది అంటే పొలిటికల్ స్టెబిలిటీ ఉంటుంది మన ఇండియాలో అనే ఒకటి వచ్చిందండి. And second one, FIIs have started buying అండి. ఎఫ్ఐఐస్ ఆల్మోస్ట్ మనకి ఈ మంత్లోనే 20,000 క్రోర్స్ మనకి ఫ్లో అనేది ఎస్పెషల్లీ ఈక్విటీ అండ్ క్యాష్ సెగ్మెంట్లోకి వచ్చింది. అందుకనే మన ఈ విధంగా Nifty అనేది ఆల్ టైమ్ హై రికార్డ్స్ని బ్రేక్ చేసుకుంటూ వెళ్తుంది. సో నెక్స్ట్ ఏముండొచ్చు అంటే నెక్స్ట్ రెసిస్టెన్స్ కానీ ప్రాఫిట్ బుకింగ్ మేబీ 21,500 దగ్గర మనకు కనిపిస్తుందండి. ఆల్రెడీ sensex 71,000 అయింది అండ్ Nifty ఆల్మోస్ట్ 21,000ని బ్రేక్ చేసుకుంటూ వెళ్తుంది. So next could be some kind of resistance at 21,500. So ఈ విధంగా వెళ్తే మనకి sensex 1 lakh కూడా అయ్యే ఛాన్సెస్ అయితే ఈజీగానే కనిపిస్తున్నాయండి. So there are like other positive things for Indian markets is ఇప్పుడు మళ్ళీ కూడా యూఎస్లో ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిస్తారు. సో బాండ్ ఈల్డ్స్ తగ్గుతున్నాయి. సో ఆ పాజిటివ్ న్యూస్ కూడా గ్లోబల్ మార్కెట్ పాజిటివ్గా ఉండడం, సో మన మార్కెట్స్ కూడా పాజిటివ్గా హెడ్ అవుతున్నాయండి. అండ్ క్రూడ్ ఆయిల్ కూడా it is being trading at $75 $70 మధ్యలో మనకి ట్రేడ్ అవుతుందండి. That is very positive for Indian economy. And FIIs and as well as retail participation through mutual funds almost ఇప్పుడు మన ఏయుఎం చూసుకుంటే చాలా ఎక్కువగా ఉందండి.